ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆయన ఆసీనుడు. నువ్వు మంచి దేవుడు, దేవుని స్తుతించడం మంచిది అని దేవుని వాక్యం సెలవిస్తుంటే ఎంతమంది ఈరోజు సనుగుళ్ళు గొనుగుళ్ళుండి దేవుని స్తుతించలేకపోతున్నారు. నూట పదమూడో కీర్తన మూడో వచనం చదువు త్వరగా. కాబట్టి ప్రేమిని బిడ్డలారా, సహోదర సహోదరి, దేవుని వాక్యం సెలవిస్తుంది ఆయన మంచి దేవుడు, ఆయన ఎల్లప్పుడూ మంచి చేసేటువంటి దేవుడు. ఆయన ఆయన చేసిన మేలును యెహోవాను స్తుతించుడి, యెహోవా సేవకులారా ఆయనను స్తుతించుడి, యెహోవా నామమును స్తుతించుడి.
యెహోవాను స్తుతించుడి, యెహోవా సేవకులారా ఆయనను స్తుతించుడి, యెహోవా నామమును స్తుతించుడి. ఇది మొదలుకొని ఎల్లకాలము యెహోవా నామము సన్నుతింపబడునుగాక.
ఇది మొదలుకొని ఎల్లకాలము యెహోవా నామము. హల్లెలూయా. ఆయన నామాన్ని స్తుతి. యేసు నామం సుందర నామం, మధుర నామం, అందమైన నామం. యేసు నామం సుందర నామం, మధుర నామం, అందమైన నామం. యేసయ్యా నా ప్రియుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా. యేసు నామం సుందర నామం, మధుర నామం, అందమైన నామం. హల్లెలూయా.
హల్లెలూయా.
సంఖ్యాకాండం ఉంటుంది. మీరు ఎప్పుడైతే నన్ను నా నామాన్ని స్తుతిస్తారో నేను అక్కడ వచ్చి నేను మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తాను. యేసు నామం ఎంత సుందరమైన నామం. యేసయ్యా, యేసయ్యా, నాన్న, తండ్రి, డాడీ అని ఎప్పుడైతే ఆయన పిలుస్తుంటావో, ఆయన ఘనపరుస్తుంటావో, ఆయన మహింపరుస్తుంటావో, దేవుడు ఎంత సంతోషిస్తాడు. స్తుతియాగము అర్పించువాడు నన్ను మహిమపరుస్తున్నాడు, నన్ను మహిమపరుస్తున్నాడు. కీర్తన గ్రంథం నూట నలభై ఐదు అధ్యాయం రెండు త్వరగా చూడండి. ఆయనను అనుదినము స్తుతించాలి. కీర్తన గ్రంథం నూట నలభై త్వరగా నేను ముగించేస్తాను. సహోదర సహోదరి, ఈ యొక్క రాత్రి కాల సమయంలో ప్రభుని నూట నలభై ఐదవ కీర్తన రెండవ అధ్యాయము. దేవుడు మంచి దేవుడు, ఆయన స్తుతించడం మంచిది.
అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను.
అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ అబ్బా దేవుని స్తుతించండి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అనుదినము రోజు దేవుని స్తుతించండి, రోజు దేవుని కనపరచాలి, దేవుని నామాన్ని స్తుతించబ్బా. Thank you Jesus. Yesayya, Yesayya అన్నప్పుడు ఎంత సంతోషం. ఒక కుమారుని కుమార్తె డాడీ, డాడీ, నాన్న, తండ్రి అంటే ఆ తండ్రికి ఎంత సంతోషం అండి, ఎంత ఆనందం, ఎంతగా సంతోషము. చిన్న పిల్లలు అప్పుడప్పుడు అప్పుడప్పుడు చిన్న చిన్న మాటలు మాట్లాడుతుంటే అబ్బా ఎంత సంతోషము, ఎంత ఆనందము. మరి యేసయ్య కూడా అంటున్నాడు, ఆయన నామమును నిత్యము స్తుతించెదము, అనుదినము స్తుతించాలి. నూట నలభై ఆరవ కీర్తన మొదటి వచనం త్వరగా. కాబట్టి ప్రేమైన సహోదర సహోదరి, యెహోవాను స్తుతించుడి, నా ప్రాణమా, యెహోవాను సన్నుతింపుము.
యెహోవాను స్తుతించుడి, నా నామం నా ప్రాణమా, యెహోవాను సన్నుతింపుము. నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను.
నా జీవిత కాలమంతయు నేను యెహోవా. ఎంత సంతోషం అండి.
నేను నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను.
నేను బ్రతుకాలమంతయు నా దేవుడు. దావీదు అంటున్నాడు, నా జీవిత కాలం అంతా. ఒక్కరోజు స్తుతించి సరిపోదు. దేవుడు మేలు చేసిన బట్టి ఒకరోజు thank you Jesus అంటే సరిపోదు. I learn from God. నేను దేవుని మీద నేర్చుకున్నాను. స్తుతి యాగం అంటే గంటలు గంటలు గంటల తరబడి దేవుని సన్నిధిలో స్తుతి యాగం. ఒక డాక్టర్ దగ్గర లైన్లో నిలబెడతారు, గంటలు గంటలు హాస్పిటల్లో ఉండాలంటే, ఆపరేషన్ థియేటర్కి వెళ్తే ఎంతసేపు వేచి ఉంటామో. దేవుని స్తుతించడానికి మనకు సమయం ఉండడం లేదు. దేవుని ఘనపరచడం, ఆయన చేసిన మేలును బట్టి ఆయన స్తుతించడానికి సమయం ఉండడం లేదు. కానీ సనుగుళ్ళు గొనుగుళ్ళు ఎంతగా దేవుణ్ణి మనం బాధపరుస్తున్నాము. నిత్యము స్తుతించాలంట, నిత్యము ఆయన కొనియాడాలి. అనుదినము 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 అనుదినము. యెహోవాకు కీర్తన పాడెదను, నేనున్నంత కాలము నా దేవునికి.
కీర్తనలు పాడెదను. నేనున్నంత కాలము నా దేవుణ్ణి కీర్తించెదను.
అబ్బా, దేవుని స్తుతి చెప్పండి. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు తీర్మానం చేసుకుంటావా? ఈ రాత్రి నేను ప్రత్యేకంగా నీ కొరకు ప్రార్థించాను. సహోదర, ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు స్తుతియాగం అర్పించుట అది దేవుని చిత్తం నీ విషయంలో. యెహోవాను స్తుతించుట మంచిది, యెహోవాను స్తుతించుట మంచిది. నువ్వు మంచి పని చేయకుండా నీ జీవితంలో జరిగిన పరిస్థితిని బట్టి నువ్వు ఎంతకాలం సనుగుళ్ళు గొనుగులు అవిశ్వాసం అపనమ్మికతో ఉంటావు. సహోదర సహోదరి, ఈ యొక్క రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఎంతగా స్తుతించాలో చూడండి ఒకసారి. కీర్తన తొంభై ఆరు అధ్యాయం రెండో వచనము. యేసు ప్రభు వాడు అత్యధికముగా స్తుతులకు పాత్రుడు. ఆయన అత్యధికముగా అధిక స్తోత్రార్హుడు. మామూలుగా కాదండి. నువ్వెంత గంటలు గంటలు స్తుతిస్తావో తండ్రి అయిన దేవునికి, యేసయ్యకి ఎంత సంతోషము. అబ్బా అబ్బా ఎంత సంతోషం. దేవుని స్తుతించినప్పుడు, ఆరాధించినప్పుడు ఆయన మహిమపరచబడుతున్నాడు. నూట తొంభై ఆరో కీర్తన రెండో వచనము త్వరగా నేను ముగిస్తాను. కాబట్టి ప్రేమ, యెహోవా మీద పాడుడి, ఆయన నామమును స్తుతించుడి, అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించుడి, అన్యజనులలో ఆయన మహిమను ప్రచురించుడి, సమస్త జనములను ఆయన ఆశ్చర్య కార్యములను ప్రచురించుడి.
యెహోవా మీద పాడుడి, ఆయన నామమును స్తుతించుడి. అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించుడి. అన్యజనులలో ఆయన మహిమను ప్రచురించుడి. సమస్త జనములలో ఆయన ఆశ్చర్య కార్యములను ప్రచురించుడి. యెహోవా మహాత్మ్యము గలవాడు,
యెహోవా మహాత్మ్యము గలవాడు, అధిక స్తోత్రములు.
ఆయన అధిక స్తోత్రము
హల్లెలూయా.
పొందదగిన వాడు.
దేవుని స్తుతి చెప్పండి. అధిక స్తోత్రం, ఒట్టి స్తోత్రం, స్తుతి యాగం, అధికం అధికం. The more more and you praise him, the God is going to worship and ఈ ఆయన మహిమపరచబడు. The glory glory, మహిమ వెంబడి మహిమ మనలోకి ప్రవేశిస్తుంది. అధిక స్తోత్రం. దేవుడు తప్ప ఈ లోకంలో ఎవరు స్తుతులకు పాత్రుడు కాదు. నా స్తుతి కారణభూతుడమైన దేవా అని దావీదు అంటున్నాడు. ఎంత సంతోషం. నూట నలభై ఐదు మూడో వచనం చదవమ్మా. కాబట్టి ప్రియమైన దేవుడు మీతో మాట అధికముగా స్తుతించడం, అధికంగా ఏదో కీర్తన నూట నలభై ఐదు మూడు వచనం. కాబట్టి ప్రియమైన దేవుడు బిడ్డలారా, ప్రతిరోజు దేవుని స్తుతించాలి, అనుదినం స్తుతించాలి, ఆయన ఘనపరచాలి. జీవితకాలం అంతా కూడా దేవుని నువ్వు స్తుతించడం నేర్చుకో.
యెహోవా మహాత్మ్యము గలవాడు.
యెహోవా మహత్యము గలవాడు.
ఆయన అధిక స్తోత్రము నొందగినవాడు.
ఆయన అధిక స్తోత్రము నందగ. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
ఆయన మహాత్మ్యము గ్రహింప శక్యము గానిది.
ఆయన మహాత్యము గ్రహింపశక్యం. అధిక స్తోత్రం, అధిక స్తోత్రం, అధిక స్తోత్రం. నువ్వెంతగా దేవుని స్తుతిస్తావో, నువ్వెంతగా దేవుని మహిమపరుస్తావో, నువ్వెంతగా దేవుని ఘనపరుస్తావో, ఓ ఆయన అంటున్నాడు, స్తుతి యాగము అర్పించువాడు నన్ను మహిమపరుస్తున్నాడు. ఎంత.